హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నేను ఇప్పుడు మీతో జనవరి నాలుగు రెండు వేల పది అంటే పదిహేను సంవత్సరాల పైన మరో ఐదు నె ఆరు నెలలు గడిచాయి. అప్పటి టెక్స్ట్ పోస్టు ఈనాడు పత్రిక పరిణామక్రమం, దీని సబ్ హెడ్డింగ్. మెయిన్ హెడ్డింగ్ భేతాళుడి ప్రశ్నకు జవాబు చెప్పగలరా, ఈ లేబుల్లో రెండో పోస్ట్ అండి. వరుస క్రమం అయితే రెండు వందల డెబ్భై ఎనిమిదవ పోస్టు. దీన్ని కూడా నిన్న మీకు సమర్పించిన వీడియోలాగే బేతా చందమామలో వచ్చే బేతాళ కథల్ని అనుకరిస్తూ మొదటి కథాక్రమ పోస్టుని ఆ విధంగా చెప్పాను, కొంత ఆసక్తికరంగా ఉంటుందని. ఇప్పుడు ఆ టెక్స్ట్ మ్యాటర్ని వీడియోగా మీతో పంచుకుంటానండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని భేతాళుడు, రాజా, హాయి లేదా భీతి గొలిపే ఈ అంతర్జాలంలో అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రతిసారి టపాభంగం అంటే పూర్తి కాకపోవడం, పోస్టు పూర్తి కాకపోవడం, దాన్ని కొనసాగింపవలసి రావడం కలుగుతున్నా మరింత పట్టుదలతో కార్యసాధనకు పూనుకోవడంలో నువ్వు కనబరుస్తున్న ఓర్పు దీక్షలను మెచ్చుకోవాల్సిందే. కానీ ఇంతకు నువ్వు సాధించదలిచిన కార్యం లేక పరిష్కరించ చూస్తున్న సమస్య ఏమై ఉంటుందో తెలియటం లేదు. జరిగినా జరుగుతున్న విషయం ఒకటి చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. గత టపాలో వివరించిన అవనీ రాజ్యంలో వార్తా సంస్థలు చాలా ఉన్నాయి. వాటిల్లో ఈనాడు పత్రికది ప్రత్యేక స్థానం. ఒకప్పుడు ఈనాడు ట్రెండ్ సెట్టరు, తెలుగునాట కొత్త ఒర ఒరవడికి సృష్టికర్త. వేకువజామున తెలుగువాడు కళ్ళు తెరిచి నులుముకుంటూ నిద్రలేచేటప్పటికే గడపలో నిలబడి నవ్వుతూ పలకరించేది ఈనాడు. అంతర్జాతీయ వార్తల దగ్గర నుండి ప్రాంతీయ ప్రక్క గ్రామపు వార్తలు దాకా వివరంగా విస్తృతంగా అందించేది. అందరికంటే ముందు అందించేది. ఆకర్షణీయమైన రంగుల్లో, శీర్షికలతో, ప్రాసపదాలతో ఆసక్తిగా చదివేలా ప్రజెంటేషన్ ఉండేది. తర్వాత తర్వాత పదకొండు భాషల్లో టీవీ ఛానళ్లు ప్రారంభించిన ఈనాడు అధినేత కూడా అప్పుడెప్పుడో రామోజీరావు ఒక వ్యక్తి కాదు వ్యవస్థ అంటూ తనని తాను అభివర్ణించుకున్నాడు. అవును, దాన్ని మేము నకిలీ కణిక గూఢచార వ్యవస్థ అంటాం, the agency. అయితే.